నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. మొన్నటి ఎన్నికల్లో ఆ నాయకుడు కూటమి ప్రభంజనంలో గెలిచాడు. అనుకోని స్థాయిలో సీటు వచ్చింది, ఎమ్మెల్యే అయిపోయారు. తీరా గెలిచాక నియోజకవర్గ ప్రజలకు చుక్కలు చూపిస్తున్నారు. లేనిపోని విషయాల్లో తలదూర్చుతున్నారు. భూ వివాదాలు, సెటిల్మెంట్లలో వేలు పెడుతున్నారు. కలెక్షన్ల పర్వానికి దిగుతున్నారు. దీనిపై హైకమాండ్కు ఫిర్యాదులు వెళ్లటంతో అధినేత రంగంలోకి దిగారు. గట్టిగానే హెచ్చరికలు పంపారు. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కదా తెలుసుకోవాలంటే let's watch this story. ఉత్తరాంధ్రలో జనసేనకు బలమైన జిల్లా విశాఖపట్నం. అక్కడ ఆ పార్టీ తరపున నలుగురు గెలిచారు. అందులో యలమంచిలి ఎమ్మెల్యే sundarapu vijay kumar కూడా ఒకరు. జనసేన ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉన్నారు. pawan kalyan నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లటంలో ముందే ఉంటారాయన. అటువంటి నేతకు రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చారు పవన్. అప్పట్లో డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోయారు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీతో పొత్తులో భాగంగా ఆయనకు సీటు దక్కింది. కూటమి ప్రభంజనంలో సుందరపు విజయ్ కుమార్ ఘన విజయం సాధించారు. అయితే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విజయ్ కుమార్లో మార్పు కనిపించింది. తెలుగుదేశం పార్టీని లెక్క చేయకుండా ముందుకెళ్తున్నారన్న ఆరోపణలున్నాయి. అయితే నియోజకవర్గంలో ఆయన దందా సాగిస్తున్నట్లుగా కూడా తాజా ఆరోపణలు. యలమంచిలి నియోజకవర్గంలో భూముల ధరలు అమాంతం పెరిగాయి. విశాఖకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు సైతం యలమంచిలి వైపు చూస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ భూమి శతశాతం రెట్లు పెరిగినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడే భూ వివాదాలు తలెత్తుతున్నాయి. అయితే ఆ వివాదాల వెనుక ఎమ్మెల్యే హస్తం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. వివాదాలు సృష్టించేది వారే, పరిష్కార మార్గం చూపించేది వారే అన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో ఇటీవల ఓ భూ వ్యవహారంలో ఎమ్మెల్యే ఎంటర్ అయినట్లుగా తెలుస్తోంది. కోట్ల లావాదేవీలకు సంబంధించిన వ్యవహారాల్లో సైతం ఎమ్మెల్యే సుందరపు హస్తం ఉన్నట్లు హైకమాండ్కు ఫిర్యాదులు వెళ్లినట్లుగా సమాచారం. పైగా సొంత పార్టీ శ్రేణులు సైతం ఆయనకు వ్యతిరేకంగా మారాయి. రెండు రోజుల కిందట ఓ గ్రామ పర్యటనకు వెళ్తే గ్రామస్తులు ఆయన అడ్డగించారు. వ్యక్తిగత అంశాల జోలికి ఎందుకు వెళ్తున్నారని నిలదీసినంత పని చేశారు. అయితే నిఘా వర్గాలు హెచ్చరించడంతో జనసేన అధినేత పవన్ సైతం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. మారుతారా, మార్చేయమంటారా అంటూ పార్టీ మంత్రి నాదెండ్ల మనోహర్తో పవన్ చెప్పినట్లు తెలుస్తోంది. వెంటనే వివరణ కోరి అభిప్రాయం తెలుసుకోవాలని సూచించినట్లు సమాచారం. మొత్తానికైతే janasena mla వ్యవహారం వెలుగు చూడటం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. పైగా విశాఖ జిల్లాలోని మిగతా కూటమి పార్టీల నేతలను సైతం పట్టించుకోవటం లేదని సుందరపు విజయ్ కుమార్పై ఒక ఆరోపణ ఉంది. కూటమి పార్టీలతో పాటు సొంత పార్టీ శ్రేణులను సైతం నిర్లక్ష్యం చేస్తున్నారన్న విమర్శ ఉంది. మరి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో చూడాలి.